నమస్కారం, welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, YCP MLA కన్నుమూత, తీవ్ర విషాదంలో వైసీపీ నాయకులు. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మనం వివరాలకు వెళ్ళిపోదాం. ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని మట్టిగుంట గ్రామంలో పాలపర్తి డేవిడ్ రాజు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది మే ఏడవ తేదీన జన్మించారు. ఈయన ఎమ్మెల్ ఈయన ఎంఏ ఎంఎల్ఎల్ బి వంటి పూర్తి చేశారట. నిన్నటి రోజున అనారోగ్య సమస్యతో బాధపడుతూ హైదరాబాద్లో ఒక ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మరణించినట్లుగా తెలుస్తుంది. ఈయన ప్రస్తుతం వయసు అరవై ఆరు సంవత్సరాలు అన్నట్లుగా అమలు అసలు తెలుస్తుంది. అసలు విషయంలోకి వెళ్తే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో టీడీపీ పార్టీ ద్వారా రాజకీయ ఎంట్రీ ఇచ్చారు. మొదట ఎంపీటీసీగా, జెడ్పీటీసీగా గెలిచిన తర్వాత ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పరిషత్ చైర్మన్గా కూడా పనిచేశారట. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా సంతనూతలపాడు నియోజక నియోజకవర్గం నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే రెండు వేల తొమ్మిదిలో మళ్లీ టీడీపీ పార్టీ నుంచి పోటీ చేయగా ఓడిపోవడం జరిగిందట. ఆ తర్వాత మళ్లీ రెండు వేల పదిలో వైసీపీ పార్టీలోకి చేరి రెండు వేల పద్నాలుగు నుంచి వైసీపీ పార్టీ నుంచి ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా పోటీ చేసి మంచి విజయాన్ని అందుకున్నారు. అలాగే గెలిచిన తర్వాత రెండేళ్లకు టీడీపీలో చేరి మళ్లీ తిరిగి వైసీపీ పార్టీలోకి ఎంట్రీ ఇచ్చారు. అయితే ఆ తర్వాత కొన్ని కారణాల చేత రాజకీయాలకు దూరంగా ఉన్నారట. దీంతో అటు మాజీ ఎమ్మెల్యే డేవిడ్ రాజు మృతి పట్ల ప్రస్తుతం సీఎం చంద్రబాబు నాయుడు, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి సంతాపాన్ని సైతం తెలియజేస్తున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.